హాయ్ అండి అందరికీ. చూడండి, ఏంటో ఈ రోజెస్ అనుకుంటున్నారా? అదేనండి, బంగాళాదుంప చిప్స్ తోటి ఇలా రోజెస్లా చేసి నూనెలో వేపుకుని ఉప్పు కారం చల్లుకుంటే చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా మనం బంగాళదుంపని పై తొక్కు తీసేసి చిప్స్ లాగా మనం చేస్తాం కదండి, పొటాటో చిప్స్ అని. వాటిల్ని ఈ విధంగా కూడా చే వెరైటీగా చేద్దామని చెప్పి ఈ విధంగా తయారు చేశానండి. అదే అదేవిధంగా మీరు కూడా తయారు చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మొదట మనం ఈ విధంగా చక్కగా టూత్ పిక్స్ ఉంటాయి కదండి, వాటితోటి మనం రోజెస్లా వచ్చేటట్టు చిప్స్ని ఇలా ఏర్పాటు చేసుకోవాలి. ఒక్కొక్క రేఖని కలుపుకుంటూ ఉంటే మనకి రోజు రోజెస్లా తయారైపోతాయండి. ఈ విధంగా మనం బంగాళదుంప చిప్స్ని మనం కట్ చేసుకుంటాం కదండి, పై తొక్కు తీసేసి అలా విధంగా తయారైన చిప్స్ని మనం ఈ విధంగా రోజెస్ చేసుకుని వాటిని టూత్ పిక్స్ తోటి అరేంజ్ చేసుకుంటే మనకి రోజెస్ లాగా వచ్చేస్తాయి. వాటిల్ని ఈ విధంగా ఆయిల్లో వేసి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుని పైన ఉప్పు కారం చల్లుకుంటే చూడండి ఎంత తమాషాగా ఉన్నాయో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో చెప్పాను కదండి, కామెంట్స్లో నాకు చెప్తారని భావిస్తున్నానండి. మీకు ఈ రోజెస్ నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. మనం చిప్స్ లాగా బంగాళదుంపని చిప్స్లా కట్ చేసినప్పుడు వాటిని మనం రోజెస్ తయారు చేసుకునేటప్పుడు నీళ్ళల్లో వేసి ఉప్పు వేసి ఉంచుకుంటే అలా వైట్గా ఉంటాయండి. వాటితోటి మనం ఇలాగా టూత్ పిక్స్ ఉపయోగించి రోజెస్లా చేసి ఆయిల్లో వేపుకుని ఉప్పు కారం వేసుకుంటే చక్కటి చిప్స్ మనకి రెడీ అయిపోతాయి. ఇవి మీకు నచ్చినాయండి. నచ్చితే కనుక మీకు కామెంట్స్లో నాకు చెప్పండి.
That is twenty twenty
ఎప్పుడైనా సరే మనం వెరైటీగా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా తయారు చేసుకుంటే ఎంత బాగుంటాయో.
They have.